ఒక విద్యార్థి తన తోటి విద్యార్థికి కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పించాడు. ఇక్కడ జరిగిన అభ్యసన బదలాయింపు ఏమిటి? ఒక విద్యార్థి తన తోటి విద్యార్థికి కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పించాడు. ఇక్కడ జరిగిన అభ్యసన బదలాయింపు ఏమిటి? One student has told or taught how to operate computer. Here what type of transfer of learning has taken place? One student has taught how to operate computer to his friend or another student. So what type of transfer of learning has taken place here? So అభ్యసన బదలాయింపు అనేది మనకు తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు నాలుగు రకాలైన విషయం తెలిసిందే. ఒకటి పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్, రెండవది నెగిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్, మూడవది జీరో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్, అదేవిధంగా నాలుగవది బైలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. అంటే ధనాత్మక బదలాయింపు, రుణాత్మక బదలాయింపు, శూన్య బదలాయింపు, అదే రకంగా తీసుకున్నట్టయితే ద్విపార్శ్వ బదలాయింపు. ఇక్కడ ఏ రకమైన బదలాయింపు జరిగింది? సో ఇక్కడ చూసినట్టయితే మనకు జరిగిన బదలాయింపు ఏంటి అంటే శూన్య బదలాయింపు, జీరో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. ఎందుకోసం అంటే ఇక్కడ అభ్యసన బదలాయింపు అంటే బేసికల్ మీనింగ్ ఏంటంటే మనం ఒక అంశాన్ని కనుక నేర్చుకున్నట్టయితే అది వేరే అంశంలో నేర్చుకోవడంలో సహాయపడడం కానీ ఆటంకపరచడం కానీ అది చేసినట్టయితే దాన్ని ఏమంటామంటే అభ్యసన బదలాయింపుగా, ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్గా పరిగణించడం జరుగుతుంది. ఉదాహరణగా మనం సైకిల్ నేర్చుకుంటాం. ఆ నేర్చుకున్న అంశం మనం మోపెడ్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది ఉదాహరణగా. సో దాన్ని ఏమంటారంటే పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అని పేర్కోవడం అనేది జరుగుతుంది. అదే రకంగా టైప్ రైటింగ్ నేర్చుకున్న వ్యక్తి కంప్యూటర్ ఏదైతే కీబోర్డ్ను ఆపరే సులభంగా ఆపరేట్ చేయడాన్ని నేర్చుకుంటాం. సో ఇక్కడ జరుగుతుంది కూడా అభ్యసన బదలాయింపు ఏంది అంటే పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. అదేవిధంగా మనకు ఒకవేళ కనుక ఉదాహరణగా షటిల్ ఆడతాం షటిల్ ఆడతాం వెంటనే బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకొని పోతే అది కంప్లీట్ మనకు కష్టమవుతుంది, నేర్చుకోవడమే కష్టమవుతుంది. ఎందుకంటే షటిల్లోనేమో చాలా హార్డ్ కొడతాం బాలు, కానీ మనం బాల్ బ్యాడ్మింటన్లో చాలా స్లోగా టచ్ చేస్తాం మనం. సో ఈ విధంగా ఒక నేర్చుకున్న అభ్యసనం ఇంకొక దాన్ని నేర్చుకోవడంలో ఆటంకపరిస్తే దాన్ని ఏమంటారు అంటే రుణాత్మక బదలాయింపు, నెగిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటారు. అదేవిధంగా ఒక అభ్యసనం నేర్చుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మన సంస్కృతం వచ్చింది లేదా ఇంగ్లీష్ నేర్చుకున్నాం, అది మనకు క్రికెట్ ఆడడంలో మనకు సహాయపడుతుందా అని అంటే దీనికి రెండు రిలేటెడ్ లేదు. అక్కడ శూన్య బదలాయింపు అంటారు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఒక తోటి వ్యక్తి విద్యార్థి ఇంకొక తోటి విద్యార్థికి నేర్పాడు, అక్కడ బదలాయింపు అనేది ఉండదు. అందుకే దీన్ని జీరో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటారు. ఒకవేళ కుడి చేయితోటి